ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, హైకోర్టు సంచలన తీర్పు, దేశ చరిత్రలోనే మొట్టమొదటిది అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటంటే కూడా వీడియోలో తెలుస్తుంది. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. అట్లా ఆమె నేరం చేసినట్టుగా కాదని జస్టిస్ నీనా బన్సాల్ కృష్ణ జనవరి ఆరవ తేదీన వెలువరించిన తీర్పులో తెలపడం జరిగిందనమాట. ఎందుకంటే medical termination of pregnancy M T P చట్టం ప్రకారం ఒక మహిళ తన గర్భాన్ని తొలగించుకోవడానికి భర్త అనుమతి, సమ్మతి పొందాల్సిన అవసరం కూడా లేదనమాట. ఈ విషయంలో మహిళకు పూర్తి స్వాతంత్రం ఉంటుందని చెప్పేసి తెలిపారనమాట. ఇక ఏదైతే వైద్య వైవిధ్యంగా విడో విడాకుల వంటి వాటితో వైవాహిక స్థితి మారిన గర్భ విచ్ఛిత్తి చేయించుకోవచ్చు అని చెప్పేసి ఎన్టీపీలో త్రీ బీసీ చెబుతుందన్నారు. అంటే వివాహ బంధంలో ఉన్నంత మాత్రాన మహిళ తన శరీరంపై ఉన్న హక్కును కోల్పోయిందని పేర్కొన్నారు. ఇదే చట్టం అసలు ఉద్దేశం ఏంటంటే శారీరక మానసిక ఆరోగ్యానికి తీవ్ర హాని కలిగే అవకాశం ఉన్న సందర్భంలో గర్భస్రావం చేయించుకునేటువంటి హక్కు కూడా ఉంటుందన్నారు. ఇష్టం లేని గర్భం మహిళను మానసికంగా కుంగదీస్తుందని, ఆమె అది ఆమె జీవించే హక్కును కూడా ప్రభావితం చేస్తుందని తెలిపే ప్రయత్నం చేశారు. అబార్షన్ సమయంలో తామిద్దరం కలిసే ఉన్నామని, ఎలాంటి మనస్పర్ధలు లేనందున ఎన్టీపీ ఏదైతే చట్టం వర్తించదంటూ భర్త చేసిన వాదనలు న్యాయమూర్తి కొట్టివేశారు. ఆసుపత్రి అవుట్ పేషెంట్ రికార్డులో మహిళ పేర్కొన్న సమాచారాన్ని అత్యంత కీలకమైన సాక్ష్యంగా పరిగణిస్తున్నట్లు ప్రకటించారు. ఒక మహిళ తన గర్భాన్ని విచ్ఛిన్నం చేసుకోవాలని తీసుకున్న నిర్ణయం వెనుక ఎంతో మానసిక సంఘర్షణ ఉంటుందో చెప్పేందుకే ఈ రికార్డులో ఉదాహరణ అని జస్టిస్ నీనా బన్సాల్ కృష్ణ అయితే తెలిపారు. ఆ రికార్డులో ఆ మహిళ తన వివాహ బంధంలో ఎదుర్కొంటున్న మానసిక ఒత్తిడిని స్పష్టంగా తెలియజేసింది. ఆమె అప్పటికే భర్త నుంచి విడిపోవాలని గట్టి నిర్ణయం తీసుకున్నట్లు అందులో అయితే ఉంది. ఈ గందరగోళ పరిస్థితిలో ఇష్టం లేని గర్భాన్ని కొనసాగించడం ఆమె మరింత కుంగదీసింది అని న్యాయమూర్తి అభిప్రాయపడ్డారు. ఒక మహిళ తన భర్తతో విడిపోవాలని అనుకుంటున్నాడు అనుకుంటున్నప్పుడు గర్భం కొనసాగించమని ఆమెను బలవంతం చేయడం మానసికంగా తీవ్రంగా వేధించడమని అవుతుందన్నారు. ఆమె అపార్షన్ చేసుకునే సమయానికి విడిపోవాలని నిర్ణయించుకుంది కాబట్టి ఆ గర్భం ఆమె భవిష్యత్తుకు మానసిక ప్రశాంతతకు ఆటంకంగా మారుతుంది. అందుకే ఆమె నిర్ణయం చట్టబద్ధమే, ఏ విధంగానూ నేరం కాదు అని తీర్పు స్పష్టం చేశారు. ఐసిపి అంటే ఐపీసీలోని మూడు వందల పన్నెండు కింద మేజిస్ట్రేట్ కోర్టులు ఆదేశాలు కూడా సెషన్ కోర్టుకు అయితే సమర్థిస్తూ తీర్పును బాధితురాలు సవాల్ చేయగా పై విధంగా జస్టిస్ బన్సాల్ తీర్పు వెల్లడించింది. ఈ తీర్పు మెడికల్ టర్మినేట్ ఈ చట్టం ప్రకారం గర్భస్రావం చేయించుకోవడానికి భర్త సమ్మతి అవసరం లేదు. అవివాహిత మహిళలకు సంబంధించి కూడా ఇరవై నాలుగు వారాల వరకు కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఆపరేషన్ చేసుకునే హక్కు రెండు వేల ఇరవై ఒకటి సవరణ కల్పించింది. వైవాహిక స్థితిలో మార్పులు అదేవిధంగా వచ్చినప్పుడు గర్భ విచ్ఛిత్తి అనేది ఉంటుందన్నమాట. ఇరవై వారాల వరకు రిజిస్టర్డ్ అయిన వైద్యం అభిప్రాయం అనమాట. ఇరవై నుంచి ఇరవై నాలుగు వారాల ఇద్దరు వైద్యులు అభిప్రాయం అవసరం. లైంగిక దాడి బాధితులు, వికలాంగులు, ఆ వై వైద్య అంటే వైద్యవ్యం విడాకులు పొందిన వారికి కూడా వర్తిస్తుంది అనమాట. ఇరవై నాలుగు వారాల పైబడిన రాష్ట్ర స్థాయి మెడికల్ బోర్డు అనుమతి అయితే ఉండాలన్నమాట. పిండంలో తీవ్రమైన అసాధారణతలు అయితే ఉంటాయన్నమాట. జీవించే హక్కు భాగంగా మహిళ తన శరీరం పైన సంతానోత్పత్తిపై పూర్తి హక్కును అయితే కలిగి ఉంటుంది. భర్తతో విడిపోవాలని నిర్ణయించుకున్న సమయంలో గర్భాన్ని కొనసాగించమని బలవంతం చేయడం మానసిక క్రూరత్వం కిందకి వస్తుందని అంటున్నారు. రెండు వేల ఇరవై ఒకటి సవరణ ప్రకారం వివాహిత మహిళతో పాటు అవివాహిత మహిళలకు కూడా చట్టబద్ధమైన గర్భం విచ్ఛిత్తి హక్కు కల్పించబడుతుంది. సెక్షన్ గర్భస్రావం కలిగించడం గురించి తెలుపుతుందన్నమాట. సాధారణంగా గర్భస్రావం కూడా నేరం అని, కానీ మహిళా ప్రాణాలు కాపాడే ఉద్దేశంతో చేస్తే అది నేరం కాదు. అయితే ఎన్ ఎంటీపీ చట్టం కింద అనుమతించబడని గర్భం విచ్ఛిత్తికి ఐపీసీ మూడు వందల పన్నెండు వర్తించదని ఢిల్లీ హైకోర్టు ఈ కేసులో అయితే స్పష్టం చేసింది. మహిళా ఆపరేషన్ హక్కులు రాజ్యాంగంలో ఆర్టికల్ ఇరవై ఒకటితో ముడిపడి అయితే ఉందన్నమాట. సుప్రీంకోర్టు గోప్యత హక్కు ప్రాథమిక హక్కు అని తీర్పునిస్తూ మహిళ తన సంతానోత్పత్తిపై తీసుకునేటువంటి నిర్ణయం ఆమె వ్యక్తిగత స్వేచ్ఛలో భాగమని పేర్కొంది. గర్భం దాల్చాలా లేదా వద్దా అనేది నిర్ణయించుకునే హక్కు మహిళా శారీరక సమగ్రతతో భాగమని.